సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూరు బాగారెడ్డి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ ప్రాంతాలు కర్ణాటక, మహారాష్ట్ర నుండి భారీగా వరద నీరు పోటెత్తింది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి 21,935 క్యూసెక్ల నీరు వరద రూపంలో ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుందని అధికారులు తెలిపారు. దీంతో నిన్నటి వరకు ఒక్క గేటును ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు ఈరోజు మధ్యాహ్నం మరో రెండు గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. మొత్తం 12, 14, 15 మూడు గేట్ల ద్వారా 23,918 క్యూసెక్ల నీరు దిగువకు ప్రవహిస్తుంది. జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం గేట్ల ద్వారా 2,395 క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రాజెక్టులోకి నీటి ఇన్ఫ్లో 21,935 క్యూసెక్కులుగా ఉండడంతో మొత్తంగా 26,313 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సింగూరు జలాశయంలోకి ఎగువ ప్రాంతాల్లో నుండి వచ్చిన నీరును వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా, ప్రస్తుతం ప్రాజెక్టులో 16.560 టీఎంసీలు నీరు నిల్వ ఉందని వెల్లడించారు. మూడు గేట్ల ద్వారా భారీ మొత్తంలో నీరు దిగువకు ప్రవహిస్తుండటంతో మంజీరా పరివాహక లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచిస్తున్నారు.